సార్, నేను ఉండేది రాజులకట్టిక విలేజ్ గ్రామము, నగిరి మండలం, చిత్తూరు జిల్లా. యాక్చువల్గా ఇంతకుముందు అయితే నేను ఈ నేచురల్ ఫార్మింగ్ వింగ్ అనేది నాకు ఇంతకుముందు ఆల్రెడీ జెడ్బీఎన్ఎఫ్లో నేను కడప డిస్టిక్లో వర్క్ చేశాను. ఫస్ట్ మొట్టమొదటి రెండు వేల పదహైదులో నవంబర్లో, అక్టోబర్ నవంబర్లో సిఆర్పిగా జాయిన్ అయినాను సార్. అక్కడ సిఆర్పిగా జాయిన్ అయిన తర్వాత అక్కడ నాకు పూర్తిగా రెండు పంచాయతీలు, మొట్టమొదటి రెండు పంచాయతీలు ఇచ్చారు. ఆ రెండు రెండు పంచాయతీల్లోనూ మంచిగా నేను వాళ్ళు పూర్తిగా ఏమాత్రం చేయకపోయినా వాళ్ళు పూర్తిగా కన్విన్స్ చేసి చేపించాను. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో నాకు మళ్ళీ ఎస్డిఏగా ప్రమోషన్ అయింది. టెస్టులు ఇంటర్వ్యూస్ అయిపోయిన తర్వాత అక్కడ పూర్తిగా చేపిస్తూ ఉండి మళ్ళీ తర్వాత ఆఫ్టర్ కరోనా మూమెంట్ నేను ఇక్కడ మళ్ళీ కోడూరు ట్రాన్స్ఫర్ అయినాను. కోడూరులో కొంతకాలం అయిన తర్వాత కరోనా ఫీల్డ్లో నేను ఇంటికి వచ్చేసాను, స్వగ్రామానికి వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను సొంతంగా నా నా ఫీల్డ్లో నేను ఊరికే ఎందుకు వేస్ట్ చేయడము, మన గ్రామంలో మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వాళ్ళు కొంచెం డెవలప్ మోటివేట్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేసాను. నేను ఇక్కడ వచ్చి సొంతంగా నేను ఇప్పుడు మూడు ఎకరాలు ఇదే పద్ధతిలో టోటల్గా మొత్తము వరి కానీ ఏదైనా పంట నాటుకునే ముందు కాడ నేనేం చేసుకుంటే దాదాపు పది నుంచి పదిహేను రకాలు జనుము, జీలగ, నెక్స్ట్ వచ్చి అలసందలు, ఉలవలు, పెసులు, ఉద్దులు, ఇట్లా రాగులు, కొర్రలు, జొన్నలు, నువ్వులు, ఇటువంటివంతా వేసుకుంటూ అన్ని రకాలు కలిపి వేసుకుంటే ఇది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకు అన్ని బ్యాక్టీరియాస్ దీనికి దీనిలో ఉంటుంది కాబట్టి జీవ వైవిధ్యం ఏర్పడుతుంది. At the same time different types of బ్యాక్టీరియాస్ని, మైక్రోబ్స్ని attract చేయడానికి అట్రాక్ట్ అయ్యి సాయిల్లో ఫెర్టిలిటీలో ఇన్వాల్వ్ అయి ఉంటుంది కాబట్టి దాన్ని నేను ఇట్లా వేసుకుంటూ దీన్ని తర్వాత నేను దేశీ విత్తనాలతోనే నేను పూర్తిగా చేసుకుంటాను సార్. ఇది నా క్వాలిటీ చూసి నేను ఏమి అడ్వర్టైజ్మెంట్ అయితే చేసుకోలేదు. నాకు యాక్చువల్గా నా యొక్క సిన్సియారిటీ క్వాలిటీ చూసి యాక్చువల్గా నాకు పంట రెడీ అయిన తర్వాత వాళ్ళే నా దగ్గరికి ఫోన్ చేస్తుంటారు, అయ్యిందా లేదా, ఎప్పుడు కొట్టిస్తావు ఎప్పుడు కొట్టిస్తావు అని. నేను వాళ్ళు కొట్టించామన్నారని కొట్టేవను. ఒక సంవత్సరం ఆగి కానీ వరి లాంటివి ఒక సంవత్సరం తర్వాతనే నేను మడపట్టిస్తాను. దాన్ని మళ్ళీ బ్యాగ్స్లో ఇస్తారు సార్. వాళ్ళు ఒకసారి తీసుకున్న వాళ్ళు వాళ్ళు మళ్ళీ పది మందిని పట్టుకొని వస్తున్నారు. నాకు ఇప్పటికీ నాకు ఒక ఇరవై ఎకరాలు చేస్తే కూడా నాకు చాలదనమాట నాకు ఉండేదాన్ని ప్రొడక్షన్కి. అందుకనే ఇక్కడ నుంచి పక్కన మేళంబాకం అనే విలేజ్లో మేము ఒక పది పది పదహైదు ఎకరాలు లీజుకి తీసుకుంటాం. ప్యాడీ ఫీల్డ్కి తీసుకొని ప్యాడీ కన్వర్ట్ చేసుకొని అక్కడ దేశీ సీడ్ విత్తనాలు తెప్పించి ఏ టు జెడ్ పూర్తిగా మన పద్ధతిలోనే మొత్తం ఈ యొక్క విత్తనం పెట్టిన కాడ నుంచి విత్తనం మనం ధాన్యం పొందే వరకు ఏమాత్రం మా మన దాదాపు నేను కెమికల్స్ వాడి పది పదిహేను సంవత్సరాలు అయిపోయింది. అంతకుముందు వాడేవాళ్ళము. ఒకసారి మేము జస్ట్ ఓన్లీ కెమికల్ చల్లినప్పుడు, కలుపు మందు చల్లినప్పుడు, కలుపు మందు అంటే మనకి ఇప్పుడు తుంగ చల్లే తుంగ నివసించేదానికి ఉండింది. అంతకుముందు ఎర్రలు బాగా ఉన్నాయి సార్. ఆ సంవత్సరం చచ్చిపోయినాయి, వేసిన వెంటనే చనిపోయినాయి.
దాని నుంచి మనం మారాలనే ఉద్దేశంతో ఇంక అప్పటి నుంచి పరుపు మందు కానీ ఎరువులు కానీ మానేసుకుంటూ పూర్తిగా కాలక్రమేణా వచ్చేసినాము. ఇప్పుడు దాదాపు ఒక పదిహేను పదహైదు సంవత్సరాల నుంచి పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి మనం నేచురల్గానే ఆవు పేడ, ఆవు పంచకం, జీవామృతం, పంచగవ్య, పుల్లటి మజ్జిగ వీటితోనే నేను సాగు చేసుకుంటున్నాను. ఇది చేసుకుంటూ నాకు మళ్ళా నా కూరగాయలు మళ్ళీ ఇప్పుడు మనం వరి పండించుకున్నా మళ్ళీ ఆ కూరగాయలు కూడా మన కలుషితమైన తీసుకోవాల్సి వస్తుందని ఆ ఉద్దేశంతోనే నేను ఫైవ్ లేయర్ మోడల్గా కన్వర్ట్ చేశాను సార్. ఇక్కడ దీంతో పాటు కంటిన్యూ చేసుకుంటూ అప్పుడు కూరగాయలు పళ్ళు అన్నీ మనం మన పిల్లలకి అందరికీ మనకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఫైవ్ లేయర్గా ట్రెంచెస్ పెట్టుకొని మొత్తం ఫైవ్ లేయర్ కన్వర్ట్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత ఇదంతా మొత్తం ఇదైన తర్వాత వరి కంటిన్యూగా చేసుకుంటాము.
పైకి ఎత్తి కావచ్చు.
వరి మొత్తం ఈ ఫీల్డ్ మొత్తం మూడు ఎకరాలు ఉంటుంది. ఈ మూడు ఎకరాల్లో మొత్తం వరి పండిస్తాము. అది కూడా దేశీవాలి విత్తనాలతోనే మనం పండిస్తాము. దేశీవాలి విత్తనాలు పండించి మనము అది అందరికీ ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నారు. బ్యాగ్స్ నాకు క్రాప్ అయిన వెంటనే నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. సో ఆ డిమాండ్ ఉంది. సో నా మార్కెటింగ్ కూడా నాకు ప్రాబ్లం లేదు.
దీనికి అదనంగా
దీనికి అదనంగా నేను ఫైవ్ లేయర్ మోడల్ కూడా కంటిన్యూ చేసుకోవాలని ఉద్దేశంతో ఆడ fruits, different types of fruits అన్నీ చేసుకుంటూ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ట్యూబర్స్, ఫ్లవర్స్ అన్నీ అన్నీ చేద్దామని అక్కడ ప్లాన్ చేసాము.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు దీంతో పాటు నేను ఇన్పుట్స్ చేసుకుంటున్నాను. మా సొంతంగా ఇన్పుట్స్ చేసుకొని పంచగవ్య, జీవామృతము, ఘనజీవామృతము, హెర్బల్, ఈ హోమద్రవ్యానికి సంబంధించినటువంటి హెర్బలైజ్డ్ ఈ పిడకలు, మన కౌడ కేక్స్ ఇటువంటివి తయారు చేసుకొని నేను డిస్పోజ్ చేసుకుంటున్నాను. ఇది అమెరికా కూడా పోయినాయి పిడకలు, ఇక్కడ నుంచి అమెరికా పోయినాయి, బెంగళూరు పోయినాయి, చెన్నై పోయినాయి.
దాని దానివల్ల లాభం ఎట్లా?
దానివల్ల ఏమంటే ఆ పిడకల్లో వచ్చి దాదాపు twenty four types of herbs కలుస్తాయి. మాది ఒక మనకు ఆయుర్వేదిక నిపుణుడు, ఆయుర్వేదిక్ డాక్టర్ ఆయన, గోల్డ్ మెడలిస్టు, ఎండి అయినా ఆయన ఒక కొన్ని ఫార్ములాస్ చెప్పాడు. ఆ ఫార్ములాస్ ప్రకారం ఈ హెర్బ్స్ కలిపినామంటే దానివల్ల ఇప్పుడు మైక్రోబ్స్ మనకి వ్యాధికారక క్రిములు కూడా నశించిపోతాయి. వైరస్గా ఇప్పుడు మనకి కరోనా కానీ ఇంకా భయంకరమైనటువంటి ఏదైనటువంటి ఇది వచ్చినా మనకి నశించిపోతాయి. దీని హోమద్రవ్యములు చేసుకోవాలంటే నేను దానికి ఆల్టర్నేటివ్గా ఆలోచించి పిడకలు చేసుకుందామని చెప్పి పిడకలు చేశాను మా దేశీవాలి దీంతో నెయ్యి, దానికి సంబంధించి హోమం సంబంధించినటువంటి తొమ్మిది మూలికలతో పాటు ఈ పద్నాలుగు రకాల మూలికలు కూడా తెప్పి అంతా కలిపి పౌడర్ చేసి చేసి పెట్టున్నాను. ఇది కాకుండా పంచగవ్య నేను పంచగవ్య చేస్తున్నాను. పంచగవ్య వచ్చి హైదరాబాద్కి పోయింది, ఇప్పుడు కడప పోయింది, అనంతపూర్ పోయింది, నెల్లూరు పోతుంది. ఇట్లా ఇక్కడ ఇక్కడ లోకల్లో తీసుకెళ్తున్నారు. పెద్ద పెద్ద ఫార్మర్స్ అంతా వచ్చి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే క్వాలిటీ ఇక్కడ కాంప్రమైజ్ కాము కాబట్టి మనకు డిమాండ్ ఉంది, అది తీసుకెళ్ళిపోతున్నారు. ఇంక ఇట్లా చేసుకుంటుంటాను నేను.
చాలా thanks Subbaraju గారు. మీరు గతంలో ఈ ఈ సంస్థలో పనిచేయడం, ఆడ అనుభవాల్ని ఆడికి ఉద్యోగం నుంచి మీరు నిలిచిపోయినప్పటికి కూడా దాన్ని ఆడికి ఫుల్ స్టాప్ పెట్టుకుంటా మీరు మీకు మీ పొలాల్లో పాటిస్తూ ఇతర రైతులకు ఆదర్శంగా ఉండడం, మా చుట్టుపక్కల గ్రామస్తులు కూడా మీ దగ్గర రావడం, మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా ఆచరించడం మాకు గర్వకారణంగా ఉంది. మీ అట్లా రైతులు ఇంకా ఇతర రైతులు కూడా చెప్పి మా వాళ్ళ సిబ్బందితో పాటు మీ అట్లా అనుభవమైన రైతులు వాళ్ళకి ఇతర రైతులు చెప్తే సులభంగా నమ్మి వాళ్ళు కూడా ఎన్ఎఫ్ పద్ధతులకు ప్రకృతి సేద్యం పక్కకు వచ్చే అవకాశం ఉంది. చాలా thanks, కృతజ్ఞతలు.
నమస్తే సార్.